హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్, ఇవాళ వెహికల్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, two wheeler vehicle Pulsar bike, Bajaj Pulsar bike. ఇది వచ్చేసి 150 cc bike అనమాట. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడల్. సో ఒరిజినల్ ఆర్సీ ఉంది, అలాగే వచ్చేసి మన పేరు మీద కూడా మారుతుంది. సో చేయించుకోవచ్చు అనమాట. ఇక దీనికైతే ఇంజన్ అయితే కండిషన్లో ఉంది, అంతా ఓకే ఉందని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి దీని టైర్లు అయితే 15% అయితే ఉన్నాయి. సో అంటే 50% అనమాట, టైర్ అయితే అయిపోయినాయి అనమాట. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. సైడ్ నుంచి చూస్తే ఇలా ఉంది కదా, సో ఫ్రంట్ నుంచి చూద్దాం. సో ఫ్రంట్ నుంచి చూస్తే ఇలా వచ్చింది అనమాట మనకి క్లియర్గా వచ్చేసి. సో మనకి ఫొటోస్ అయితే పంపించిండ్రు ఓనర్ వచ్చేసి. సో మీకు ఇంకా క్లియర్గా చూసుకోవాలనుకుంటే నేను ఈ అడ్రస్ ఎక్కడ మీకు క్లియర్ చెప్తాను ఫ్రెండ్స్. ఈ బండి 2020 మోడల్. సో ఓనర్ వచ్చేసి ఎక్కడంటే మన కర్నూలు జిల్లా ఆస్పారి మండలం కారుమంచి గ్రామం అన్నమాట. సో వెహికల్ వచ్చేసి అక్కడ ఉంటుంది. సో అంటే ఎమ్మిగనూరుకు దగ్గరలో ఉంటుంది. సో ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 90,000 చెప్పారు. సో ఫిక్స్ రేట్ అయితే ఉండదు. సో మనం ప్రతి ఒక్క వీడియో పెట్టినా కూడా ఫిక్స్ రేట్ అయితే ఉండదు. ఒక మాట్లాడుకుంటే రేట్ అయితే చాలా తగ్గే అవకాశం అయితే చూడండి ఫ్రెండ్స్, నేనైతే చెప్తున్నాను. ఇక ఇది ఓవరాల్గా వచ్చేసి ఫ్రెండ్స్, బండి ప్రైస్ వచ్చేసి 90,000 చెప్పారు కదా. సో అది నేను చెప్పదలుచుకున్నది. సో ఒకవేళ బండి సేల్ అయిందంటే మేము ఓనర్ నెంబర్ తీసేస్తాము, బండి సేల్ కాలేదంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో అలాగే ఉంచుతాము ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఏదైనా మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే మా ఛానల్ అప్లోడ్ చేయాలనుకుంటే మీ నెంబర్ అయితే మాకు వాట్సాప్ చేయండి. సో యూట్యూబ్లోనే మేము మీకు హాయ్ మెసేజ్ పంపిస్తాము. సో అది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి. సో ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఓకే.